Good morning leaders, good morning everyone. This is Srikanth Sagar. So మనం వెస్టీజ్లో ఇన్వాల్వ్ అయిన తర్వాత, లేదంటే వెస్టీజ్ ఆపర్చునిటీ గురించి తెలుసుకొని ఇన్వాల్వ్ అవ్వాలా వద్దా అని ఆలోచించే వాళ్ళకి, తర్వాత అసలు ఒక కెరీర్ పరంగా ముందుకెళ్ళాలా అనుకునే వాళ్ళకి వెస్టీజ్ ఆపర్చునిటీ ద్వారా ఈరోజు ఒక మీకోసం మంచి ఆఫర్ అనేది వచ్చింది. సో దాని గురించి డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు సో మనం మన టీమ్స్లో కావచ్చు, మనం ఒక బిజినెస్ ఆర్గనైజేషన్లో కావచ్చు, మన యొక్క వెస్టీజ్లో కావచ్చు, మన బృందంలో కావచ్చు, మన రిలేషన్, మన ఫ్యామిలీలో, సో ఇట్లా మన మధ్యలో చాలా మంది అవకాశం వచ్చినా సరే ఉపయోగించుకోవట్లేదు. అట్ the same time అసలు ఇంకా వేరే ఏదో వాళ్ళ కోసం వస్తుంది, కంపల్సరీ ఎవరో ఒకళ్ళు వాళ్ళ కోసం వచ్చి హెల్ప్ చేస్తారు, లేదంటే దేవుడే స్వయాన వచ్చి వాళ్ళని ముందుకు తీసుకెళ్తాడు అనేటువంటి మైండ్ సెట్ని పెట్టుకొని చాలా మంది ఉంటున్నారు. రియల్ ఎందుకు నేను ఇలా అంటున్నాను, ఎందుకు నేను ఇలా చెప్తున్నాను అని అంటే, నాకు అసలు ఫాలోఅప్ చేసి చేసి పర్సనల్ బ్రాడ్కాస్ట్లో కావచ్చు, పర్సనల్గా కాల్స్ చేసినప్పుడు కావచ్చు, సో వీళ్ళే ఇంట్రెస్ట్ బిజినెస్లోకి వస్తారు, రకరకాల ఆపర్చునిటీలో ఇన్వాల్వ్ అవుతారు. కానీ దాంట్లో ఎదగడం కోసం ఒక డెసిషన్ తీసుకుని ముందుకెళ్తాం అంటే మటుకు రెస్పాండ్ కావట్లేదు ఎవరు. సో ఎందుకు ఏంటి, వీళ్ళు లోతుగా ఆలోచిస్తే వీళ్ళ మైండ్ అనేది ఎట్లా ఉంది అని అంటే, కంపల్సరీ వీళ్ళ కోసం ఎవరో వచ్చి ఏదో చేస్తారు అనే మైండ్లోనే ఉన్నారు. సో మనందరం రియలైజ్ కావాలి ఫ్రెండ్స్, మన కోసం ఎవరు రారు, మనం తీసుకునే నిర్ణయమే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. సో మన కోసం అవకాశం వస్తుంది. ఇంటికి ఏమైనా పోస్ట్ వస్తుందా మనకి, government, central government, state government నుంచి కానీ, లేదంటే దేవుడి దగ్గర నుంచి కానీ, బాబు నీ కోసం ఈ అవకాశం పంపిస్తున్నా ఇక దీంట్లో నువ్వు చేసుకో అని లేదే. మన లెవెల్ ఆఫ్ నాలెడ్జ్ని బట్టి మనం దాన్ని గుర్తించుకోవాలి, అది మన బాధ్యతే. మనకు నాలెడ్జ్ ఎట్లా వస్తుంది? మనం చదువుకున్న చదువు, మనం గడిపే వ్యక్తులు, మన కుటుంబ పరిస్థితులు, మన ఆర్థిక స్థితిగతులు, మనం ఏం చూస్తున్నాం, ఏం వింటున్నాం, ఏమేమి మాట్లాడుతున్నాం, ఇదే కదా మన లెవెల్ ఆఫ్ నాలెడ్జ్ అనేది. సో మరి ఇంకా అవకాశం అనేది ఏ రూపంలో వస్తుంది అనుకుంటున్నారో నాకైతే తెలియట్లేదు, అందుకోసమే ఈ యొక్క వీడియో చేస్తున్నా. సో ఇది మార్నింగ్ చూడడం జరిగింది ఈ క్వాటు. ఒక్క నిమిషం నిర్లక్ష్యం చేయడం వలన కోల్పోయిన అవకాశం అనేది ఒక దశాబ్ద కాలం వెయిట్ చేసినా మనం అది దొరకపోవచ్చట. సో అంటే ఒకసారి అర్థం చేసుకోండి, అవకాశాలు అనేవి వ్యక్తుల రూపంలో ఆపర్చునిటీస్ మనకు తెలిసిన వాళ్ళ ద్వారా కానీ, సో ఎట్నో తీరు వస్తాయి మనకు అవకాశాలు అనేవి. వీటిని మనమే ఐడెంటిఫై చేయాలి. మన నాలెడ్జ్, అది మన నాలెడ్జ్ని బట్టి మనం అవగాహన చేసుకోవాలి. మన డ్రీమ్ ఏంటి, మన ఆర్థిక అవసరాలు ఏంటి, మన కుటుంబ పరిస్థితులు ఏంటి, ఇప్పుడు మనం చేస్తున్న పని ఏంటి, సో దీని ద్వారా మనం ఎదుగుతామా లేదా అని మనకు ఉండాలి.
సో ఇదేమి లేదు, ఎంతసేపటికి cell phone, cell phone, reels చూడడం, ఎవడేమో మోటివేషన్ క్లాసులు చూడడం పొద్దాక. మరి మీ మోటివేషన్ ఎప్పుడు వింటారు? జీవితం అయిపోతుంది ఓ పక్క. మీరు మోటివేషన్ క్లాసులు వినడమే కానీ మీరు చేయరా? నా స్థాయిలో నేను చేసుకుంటున్నా, నా స్థాయిలో నేను సంపాదిస్తున్నా. సో నా యొక్క ఇంటెన్షన్ అలా ఏంటి అని అంటే, సో మనలో చాలా మంది పొటెన్షియల్ ఉంది, శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, నాలెడ్జ్ ఉంది, కమిట్మెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ చేస్తలేరు, వర్క్లోకి రావట్లేదు ఎవరు. మరి ఇంకెప్పుడు ఇది ఈ యొక్క వెస్టీజ్ అనే అవకాశం కాదు మీకు, ఇంకే అవకాశం ఉంది? మీరు నెలకి 1,00,000 సంపాదించి అంత కెపాసిటీ అంత సత్తా ఉంటే మరి ఏదది ఆలోచన చేయండి ఒకసారి. సో అట్లా మాట్లాడొచ్చో లేదో, సో అందరికీ ఉంటుంది ఆ క్యాపబిలిటీ ఉంటుంది అందరికీ. కానీ దానికి మనకు ఆ ఎబిలిటీ మనం నేర్చుకోవాలి. దాంట్లో మనకి మన ప్రతి ఒక్కరిలో అందరిలో దాగుంటాయి శక్తి సామర్థ్యాలు అనేవి. సో దాన్ని ప్రాక్టీస్ చేస్తేనే కదా బయటకు వచ్చేది 100%. ఇప్పుడు మనలో చాలా మంది క్రికెట్ ఆడతారు ట్రైనింగ్ ఇస్తే, కానీ డైరెక్ట్ పిచ్లో దిగి ఆడరా బాబు అంటే బౌలింగ్ చేయడం రాదు, బ్యాటింగ్ చేయడం రాదు, చాలా మందికి ఇబ్బంది అయిపోద్ది. కానీ కొద్ది రోజులు ప్రాక్టీస్ చేస్తే ఈజీ అయిపోద్ది. ఏ గేమ్ అయినా అంతే, డ్రైవింగ్ అయినా అంతే, స్విమ్మింగ్ అయినా అంతే, సైక్లింగ్ అయినా అంతే, ఏదైనా అంతే కదా. ఈరోజు మనం ఒక బీటెక్లు పీజీలు చదువుకున్న వాళ్ళం అరకదున్నామంటే, సో అంటే ప్రాక్టీస్ చేయాలి అది ఏదైనా. సో వెస్టీజ్లో కూడా అంతే, మీకు రకరకాల చదువు క్వాలిఫికేషన్లు ఉండొచ్చు, మీకు అనుభవం ఉండొచ్చు, అది బయట. సో వెస్టీజ్లోకి వచ్చిన తర్వాత మనం నేర్చుకోవాలి, మీటింగ్స్కి రావాలి, అటెండ్ చేపియాలి. ఇది మీకు కొత్తగా ఉండొచ్చు, ఇది మీకు కొత్తగా ఉండొచ్చు ఈ అవకాశం, ఈ ఆపర్చునిటీ మీరు నేర్చుకోవాలి. దీంట్లో మీరేంటి క్వాలిఫికేషన్ ఉంది ఏదో ఒక జాబ్ చేసుకుంటా అంటే, అసలు ఆ జాబ్ క్రియేట్ చేసింది కూడా ఎవడో ఒకడు ఉన్నాడు కదా. అంటే ఎవరో ఒక పర్సన్ తన అవసరం కోసమో తన ఆలోచనని నమ్ము ఒక వ్యవస్థను, ఒక సిస్టమ్ని క్రియేట్ చేశాడు కాబట్టి ఈరోజు నువ్వు ఉద్యోగం చేయగలుగుతున్నావు. వాడికి కూడా నీ ఆలోచన ఉంటే అసలు ఉద్యోగం ఎవడు క్రియేట్ చేస్తాడు? అంటే మనం ఎన్ని రోజులు జాబ్ సీకర్గా ఉందాం, జాబ్ క్రియేటర్ అవరా మీరు? ఇంత పెద్ద మాటలు ఎందుకు అని అనుకుంటారా? ఇంత పెద్ద మాటలు అని అనుకుంటే మరి ఇప్పుడు భూమి మీద సక్సెస్ అయిన వాళ్ళందరూ ఎవరు? సో నిన్ను నువ్వు నమ్ము ఫస్ట్. నన్ను నేను నమ్మినా, నా స్థాయిలో నేను చేసుకుంటున్నా, ముందుకెళ్తున్నా. నిన్ను నువ్వు బిలీవ్ చెయ్యి. ఇప్పటికైనా నిన్ను నువ్వు బిలీవ్ చెయ్యి. ఇంతింత చదువుకొని 20,000 కోసం, 30,000 కోసం, ఎవడి కోసం రికమెండేషన్కి వెళ్ళి వాడు చుట్టూ తిరిగి ఎంత దారుణం అంటే అంత దారుణం. మన దాంట్లో చూడండి వెస్టీజ్లో రైతులు కాలర్ ఎగరేసుకొని ఈరోజు నేను 1,00,000 కొడతా, 50,000 కొడతా అని కారులు తీసుకుంటున్నారు, డబ్బు సంపాదిస్తున్నారు రైతులండి. పెద్దగా చదువు లేదు, నెల 2 నెలలే, సంవత్సరాలు అవ్వట్లేదు. మీకు ఇప్పుడు నేను ప్రూఫ్ చూపిస్తా. కాబట్టి అవకాశాన్ని ఉపయోగించుకోండి, నిర్లక్ష్యం చేయొద్దు ఎవరు. మన కోసం ఎవరు రారు, టైం గడిచిపోతా ఉంటుంది, ఎవరు రారు మన కోసం, టైం అనేది ఆగదు, ముందుకు వెళ్ళిపోతూనే ఉంటది కదా. కాబట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. నా ఇంటెన్షన్ అలా ఏంటి అంటే మీరు అందరు సక్సెస్ కావాలి. చాలా మంచి టాలెంట్ ఉంది మీ అందరి కోసం. ఇది అందరి కోసం చేసిన వీడియో కాదు.
కొంతమందిని కొన్ని టాలెంట్ ఉండి సో చిన్న చిన్న పనులు చేసుకుంటూ, చిన్న చిన్న జాబులు చేసుకుంటూ వాళ్ళ లైఫ్ వాళ్ళు పాడు చేసుకుంటున్నారు చాలా మంది. వద్దండి, మీకు ఆ లైఫ్ వద్దు, అద్భుతమైన లైఫ్ ఉంది. మీరు ఇట్లా మోటివేషన్ క్లాస్ పెడితే మస్తు చెప్తారు నాకంటే. సో మీరు రాండి, రంగంలోకి రాండి, మిమ్మల్ని ముందుండి నడిపిస్తాం మేము. ఒకానొక రోజు మీరే ఒక సైన్యానికి, ఒక టీంకి ముందుంటారు, మీరు ఒక లీడర్ అవుతారు మీరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిర్లక్ష్యం చేయొద్దు, అవకాశాన్ని తెలుసుకోండి. తెలుసుకోవడానికి ఏం కావాలి? అవకాశం తెలుసుకోవడం అంటే ఎదుగుతున్నారా లేదా, చేయొచ్చా లేదా, అంతే. నేను చేయొచ్చా లేదా అని ఆలోచించదు, అది ఫెయిల్యూర్ మైండ్ సెట్. ఇది నాకు సెట్ అవుతుందా లేదా అని. కాళ్ళు చేతులు లేని వాళ్ళు చేస్తున్నారు, నువ్వెందుకు చేయలేవు? మాటలు రాని వాళ్ళు చేస్తున్నారు, నువ్వెందుకు చేయలేవు? డెఫ్ అండ్ డమ్, వినపడదు మాట్లాడలేరు, వాళ్ళు చేస్తున్నారు, నువ్వెందుకు చేయలేవు? బ్లైండ్ పీపుల్ చేస్తున్నారు, నువ్వెందుకు చేయలేవు? కాబట్టి ఎవరైనా చేస్తారు, నమ్మండి. ఫస్ట్ నిన్ను నువ్వు నమ్ము, 100% అవుద్ది. సో ఇక్కడ చూడండి, ఈరోజు డబుల్ పీవీ ఆఫర్ పెట్టింది కంపెనీ. ఎందుకు డబుల్ పీవీ ఆఫర్ ఎందుకు పెట్టింది? ఇది March financial year ending. So కంపెనీకి బెనిఫిట్ ఉంటుంది, అచీవర్స్ క్రియేట్ అవుతారు, హ్యాపీ. కంపెనీ మోటో ఏంటిది? ఎంతో మంది పీపుల్ని సక్సెస్ చేయాలి, ఎంతో మందికి ఆరోగ్యం ఆదాయం ఇప్పించాలనేదే కదా. సో ఈ డబుల్ పీవీ వల్ల కంపెనీకి వర్కౌట్ అవుద్ది. మరి మనకెట్లా వర్కౌట్ అవుతుంది ఇది? సో మనకెట్లా మన లైఫ్లో ఉపయోగపడుతుంది అంటే, సో మనం 100 మెట్లు ఎక్కితే అచీవ్ అయ్యేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు, బాబు నువ్వు 50 మెట్లు ఎక్కు, నేను 100 మెట్లు ఎక్కిస్తున్నట్టే అని చెప్పి కంపెనీ చెప్తుంది. డబుల్ పీవీ అంటే అది. 100కు 100 పీవీ వచ్చి 200 పీవీ అవుతాయి, 1000కి 1000 పీవీ వచ్చి 2000 పీవీలు అవుతాయి, 2250 పీవీలకి 4500 పీవీలు అయిపోతాయి. ఫాస్ట్ డైరెక్టర్ అయిపోవచ్చు మనం. కాబట్టి ఇది మనకు 27వ తారీఖు దాకే ఉంది. ఇంకా మనకు ఒక వీక్ డేస్ కంటే కొంచెం ఎక్కువ రోజులు ఉన్నాయి, ఒక 7-8 డేస్ మాత్రమే మనకు టైం ఉంది. కాబట్టి ఉపయోగించుకోండి అవకాశాన్ని. అందరూ చేస్తున్నారు, మీరెందుకు చేయకూడదు? అందరూ ఇన్స్టాగ్రామ్ వాడుతున్నారు, మనం వాడట్లేదా? ఫేస్బుక్ వాడట్లేదా? వాట్సాప్ వాడట్లేదా? అంటే ఈ వరకే యూజ్ చేసుకుందామా? అందరు వెస్టీజ్లో చేసి సక్సెస్ అయితే మీకు వద్దా సక్సెస్? మీరు సక్సెస్ అవద్దా? మీరు కారు తీసుకోవద్దా? మీ ఫ్యామిలీకి లగ్జరీ లైఫ్ వద్దా? ఫారెన్ ట్రిప్స్ వద్దా? ఆలోచన చేయండి ఒకసారి. అందరు ముందుకు వెళ్తారు. రేపటి రోజున వాళ్ళందరూ సక్సెస్ చూసి మీరు బాధపడే లిస్ట్లో ఉంటారా? ముందడిగేయండి, ఇప్పటికైనా టైం వేస్ట్ చేయొద్దు. ఎవరో మీ పక్కన ఉంటేనే చేస్తానే మైండ్ సెట్ ఎందుకు? మీకు ఎవరైనా చెప్పుండొచ్చండి, ఈ వీడియో ద్వారా రీచ్ అవుతుంది కానీ నన్ను కాంటాక్ట్ అవ్వండి డైరెక్ట్గా, నేను మీకు సపోర్ట్ చేస్తా. నాకు కూడా నా టీంలో ఇంకొక అచీవర్ క్రియేట్ అయిందని హ్యాపీగా ఉంటుంది. మన టీం యాక్టివ్ టీం, 26 మంది కార్ అచీవర్స్ ఉన్నారు. ఎవరు 26 మంది? నా చుట్టాలా మొత్తం? గౌతమ్ మల్లి సార్ చుట్టాలా? లేకపోతే కంపెనీలో 20,000 మంది కార్ అచీవర్స్ ఉన్నారు, వీళ్ళందరూ ఎవరు? గౌతమ్ మల్లి సార్ రిలేటివ్స్ కాదే. అవకాశాన్ని నమ్మి ముందుకు వచ్చారు, వాళ్ళని డెవలప్ చేయడమే మన పని. ఆ ప్లేస్లో నువ్వుంటే నువ్వే అవుతావు కదా. సో కాబట్టి ఇప్పటికైనా ఆఫర్స్ని యూజ్ చేసుకోండి. గ్రూప్లో పెడితే ఎవరు రెస్పాండ్ గారు చూస్తారు, ఆ గ్రూప్లో నుంచి లెఫ్ట్ అన్నా ఎవరు అట్లీస్ట్ చూస్తూ ఉంటారు. ఎప్పుడు వస్తుంది టైం, ఎప్పుడు పోతామో తెలియట్లేదు. ఆ రకంగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఆ రకంగా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ఏ దేశం ఎప్పుడు బాంబేసి లేపేస్తుందో తెలియట్లే మనందరికీ.
అవునా కాదా? సో ఒకసారి ఆలోచించేయండి. ప్రపంచం పోటీతత్వంలో ఉంది, దీంట్లో మనం లేకుండా ఉంటే ఈ ఇబ్బంది ఉండదు. ఉన్నాం కదా, ఏదో ఒక జాబ్ చేయాలి కదా సర్వైవల్ అవ్వాలంటే. వెస్టీజ్ చేయండి, అదేదో వెస్టీజ్ చేయండి. అంత కాంప్రమైజ్, అంత చీవునెత్త లేనట్టుగా బయట ఉండి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాల్సిన అవసరం లేదు. నీకంటూ టాలెంట్ ఉంది, నీకంటూ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, నీకోసం వెస్టీజ్ కంపెనీ ఉంది, గుర్తుపెట్టుకో. ఖచ్చితంగా సక్సెస్ కావచ్చు. సో డబుల్ పీవీ ఆఫర్ని యూజ్ చేసుకోండి. వీళ్ళు చూడండి ఇక్కడ ఇన్కమ్స్ వెళ్ళాయి మంత్లీ. లాస్ట్ మంత్ ఫిబ్రవరిలో ఒక పర్సన్ ఉన్నారు ఇక్కడ మనకు ఆంధ్ర నుంచి 2,09,421 రూపాయి, భీమేశ్వరరావు గారు. ఈయన నాకు ప్రత్యక్షంగా తెలుసు, మీరు విజయవాడ మీటింగ్కి వచ్చినప్పుడు చూసుంటారు. వైఎస్ఆర్ మాస్టర్ గారు వాళ్ళ తమ్ముడు అనమాట. సో అంటే మాస్టర్ గారు జాబ్ రిజైన్ చేసి వచ్చి ఇదే చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ బ్రదరు, ఆయన చదువుకుండా ఈయన చదువుకోలే, ఈయన చదివిపించాడు ఆయనని. సో చూడండి, ఆయన మాస్టర్ అయ్యి ఉండి వెస్టీజ్ చేసుకుంటూ వాళ్ళ తమ్ముడిని ముందుకు తీసుకొచ్చాడు. ఈ రోజు అన్నయ్య 3 లక్షలు, తమ్ముడు 2,09,000 నెలకి, నెల ఇన్కమ్ ఇది. ఇంకొక పర్సన్కి 1,36,000, ఈయన మన టీమే విజయరాజ్ గారు ఆధ్వర్యంలో. ఇంకో పర్సన్ ఉన్నారు అను మేడం, 1,04,000. మీరు విజయవాడ డిఎల్సిపిలో చూడొచ్చు, వెళ్ళి నిర్మలా కాన్వెంట్ దగ్గర ఉన్న డిఎల్సిపిలో. ఇంకోసారి ఉన్నారు వీళ్ళు మనకి రాజేందర్ గారు, మనకి జగిత్యాల రీజన్ నుంచి. సారోళ్ళు చూడండి 1,07,000. సో అంటే చూడండి మనకి ఇక్కడ మంచి ఇన్కమ్స్ అనేవి ఉన్నాయి. నేను మాట్లాడేది ఏంటి అంటే ఇంత ఇన్కమ్ కాదు. సో మీరు ఇంత ఇన్కమ్ బిలీవ్ చేయలేనప్పుడు మీకోసం చూడండి, ఇగోండి మన టీం వీళ్ళు వికారాబాద్ టీం నుంచి మన టీం వీళ్ళు. వెంకట్ సార్ 69,140 రూపాయలు లాస్ట్ మంత్. 1 ఇయర్ కావట్లే వచ్చి, 1 ఇయర్ కావట్లేదు. ఒక లెక్చరర్ సివిల్స్ ప్రిపేర్ అయ్యిండు హైదరాబాద్ 5 ఏళ్ళు, ఆ తర్వాత జూనియర్ కాలేజ్ లెక్చరర్ గా చేస్తున్నారు. ఎవరెవరో వెస్టీజ్ చెప్పారు, వినలేదు. మన ప్రజెంటేషన్ వికారాబాద్ లో ప్రజెంటేషన్ విన్నారు, 1 ఇయర్ కావట్లే, 69,000 కొట్టాడు సారు, కారు బుక్ చేశారు. ఈరోజు ఇల్లు కట్టుకుంటున్నారు వెస్టీజ్లోకి వచ్చిన తర్వాత, బండి కూడా కొనుక్కున్నాడు వెస్టీజ్లోకి వచ్చిన తర్వాత. అప్పటి వరకు ఆటోలు బస్సుల్లోనే వెళ్తుంటాయి. వెస్టీజ్లోకి వచ్చి బండి తీసుకున్నాడు, ఇప్పుడు కారు బుక్ చేసిండు, 69,000 తీసుకుంటాడు. ఏం కావాలి ఇంతకంటే లైఫ్ లో? ఆలోచన చేయండి. ఇంకొక పర్సన్ చూడండి, రవీంద్ర గారు 86,940. సార్ని చూస్తే అసలు భలే అనిపిస్తుంది వికారాబాద్ వెళ్తే. మీరు ఎప్పుడన్నా రాండి, కావాలంటే చూపిస్తాను నేను. 4th class కూడా చదువుకోలేదు సారు, ట్రాక్టర్ డ్రైవింగ్ చేసుకుంటూ, చిన్న పొలం ఉంటే గులాబీ పూలు వేసుకుంటూ, వాటిని మార్కెట్కి వేసుకుంటూ లైఫ్ లీడ్ చేసే పర్సన్, చిన్న పర్సన్. వెస్టీజ్లోకి వచ్చేటప్పుడు కూడా ఆవులు ఉండే వాళ్ళకి 2 ఆవులు, పాలు అవి ఇవి తీసుకుంటూ ఇట్లా చాలా నార్మల్ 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 డైలీ wise పరిస్థితులు ఇవన్నీ. అంటే రోజు కూలీకి వెళ్ళేటువంటి పరిస్థితులు, లేదంటే గడవదు. ఇటువంటి వాళ్ళు ఈరోజు 86,000. మరి ఏం తక్కువ మీకు వీళ్ళకంటే? వాళ్ళకి ఏం క్వాలిఫికేషన్లు ఉన్నాయి, మీకు ఏం క్వాలిఫికేషన్ లేదు. ఆలోచన చేయండి. ఇక్కడ చూడండి 30,000 ఇంకో పర్సన్ యాదయ్య గారు 30,977. సార్ అయితే అసలు బిజినెస్ లోకి వచ్చేసి 4-5 నెలలు కూడా అవ్వట్లేదు. ఆ ఇన్కమ్ కొట్టిన మంత్ వాళ్ళ బిడ్డ పెళ్ళుండే ఆ మంత్ లో.
మరి చూడండి, మీ ఇంట్లోనే మ్యారేజ్ ఉంది, మీ బిడ్డ మ్యారేజ్ ఉంటే మీరు 100 కారణాలు చెప్తారు వెస్టీజ్ వర్క్ చేయకుండా ఆపడానికి. నా టీంలో అయితే మా ఫ్రెండ్ పెళ్ళి ఉంది సార్, నేను వారం రోజులు బిజీ అన్న పర్సన్ కూడా ఉన్నాడు. మరి స్వయానా వాళ్ళ బిడ్డ పెళ్ళుండే, వాళ్ళ కూతురు పెళ్ళుండే, ఆ పెళ్లి కంప్లీట్ చేసుకుని మరి ఆ మంత్ సిల్వర్ డైరెక్టర్ అయ్యి 30,977 ఇన్కమ్ కొట్టండి సారు. ఆ మంత్ డబుల్ పీవీ కూడా లేదు. జోక్ ఏంటంటే డబుల్ పీవీ కూడా లేదు ఆయన అచీవ్ కావడానికి. సో ఈ రోజు మీకు అవకాశాలు ఉన్నాయి, మీరు ఎవరు ఉపయోగించుకోవట్లేదు. సో మీరందరూ కూడా ఆపర్చునిటీని యూజ్ చేసుకోండి. డబుల్ పీవీ ఆఫర్ చూడండి, 27వ తారీఖు లాస్ట్ డేట్ మనకి. సో మీరందరూ ఈ డబుల్ పీవీ ఆఫర్లో అచీవ్ అయితే మంచి ఇన్కమ్స్, లైఫ్ లాంగ్ ఇన్కమ్స్ తీసుకోవచ్చు. చూడండి ఏమేమి ప్రొడక్ట్స్ ఉంటాయి మన దగ్గర ఈ డిఎల్సిపిలో చూడండి, రకరకాల ఐటమ్స్, 500 రకాల ప్రొడక్ట్స్ ఉంటాయి. హోమ్ కేర్ ఉంటాయి, అగ్రికల్చర్ ఉంటాయి, హెల్త్ కేర్ ఉంటాయి, కాస్మెటిక్ రేంజ్ ఉంటుంది మన దగ్గర, రకరకాల ఐటమ్స్ మన దగ్గర ఉన్నాయి. చూడండి, బ్రాంజ్ డైరెక్టర్. మన కంపెనీలో ఒక బేస్ ఇన్కమ్ రావాలంటే ఒక బ్రాంజ్ డైరెక్టర్. బ్రాంజ్ డైరెక్టర్ మనం కావాలి అని అంటే 5500 పీవీలు మనం కానీ మన టీంతో కానీ చేయాలి. సో అది 1 మంత్లో చేయొచ్చు, 2 మంత్స్లో చేయొచ్చు, 6 మంత్స్లో చేయొచ్చు, మీ ఇష్టం. ఇందులో మీకు కొంతమంది క్లారిటీ ఉంటుంది. ఇది అంటే 5500 పీవీ కుములేషన్లో ఈ మంత్ ఒక 500, తర్వాత మంత్ ఒక 500, తర్వాత మంత్ 500, అట్లా ఒక 500-500 పీవీస్ చేసుకున్నా, 1000 1000 పీవీస్ చేసుకున్నా, 5-6 మంత్స్కి అవన్నీ కలిపితే జమ చేస్తే వాటన్నిటిని 5500 అయితే అప్పుడు మిమ్మల్ని బ్రౌన్ డైరెక్టర్ అంటారు. ఏంటిది బ్రౌన్ డైరెక్టర్కి వచ్చే బెనిఫిట్స్ అంటే, కంపెనీ ఇప్పుడు మొన్న జనవరి 2024 నుంచి ఇన్సూరెన్స్ తీసుకొచ్చింది. మనం ఫీల్డ్ వర్క్ లో తిరుగుతూ ఉంటాం, రకరకాల మనకి ఇబ్బందులు జరగవచ్చు, ఎక్కడన్నా స్కిడ్ అవ్వచ్చు, బైక్, రకరకాల ఇష్యూస్ మనకు జరగవచ్చు. కంపెనీ ఇన్సూరెన్స్ ఇస్తుంది, 1 lakh insurance bronze director. ప్రతి ఒక్క బ్రోంజ్కి 1 lakh, star director నుంచి 2.5 lakh, 2.5 లక్షల ఇన్సూరెన్స్. క్రౌన్ అండ్ అబోవ్ వాళ్ళకు 5 lakh, 5 lakh insurance free. మీరు పైసలు కట్టేది ఏం లేదు, మీ బ్రౌంజ్ అచీవ్ అయితే చాలు. మన కంపెనీ 1 lakh insurance ఇస్తుంది. అట్ the same time రాయల్టీలోకి వస్తాం మనం. రాయల్టీ అంటే ఏంటి? 3 తరాలు, 3 తరాలు మంచి హ్యాపీగా లీడ్ చేయొచ్చు. అంటే ఒక ప్రైవేట్ జాబ్లో మీరు ఒక పెద్ద స్థాయిలో 50,000 లక్ష రూపాయలు జీతం చేస్తున్నారు, జీతం తీసుకుంటున్నారు, మీకు ఏదైనా జరిగింది, మీ వైఫ్కో మీ పిల్లలకో ఆ జాబ్ ఇవ్వరు, ఆ జాబ్లో వేరే పర్సన్ వస్తారు. కానీ ఇక్కడ అట్లా కాదు, వెస్టీజ్లో జనరేషన్ ఇన్కమ్ 3 తరాల వరకు హ్యాపీగా ఈరోజు ఎంతో మంది తండ్రులు తల్లులు బిజినెస్ చేస్తే వాళ్ళ తదనంతరం వాళ్ళ బిడ్డలు కొడుకులు చేసుకుంటున్నారు. ఎంతో మంది భార్యలు బిజినెస్ ని లీడ్ చేస్తే ఈరోజు వాళ్ళ హస్బెండ్స్ బిజినెస్ ని లీడ్ చేస్తున్నారు. ఎంతో మంది ఈరోజు ఎంతో మంది రాయల్టీ ఇన్కమ్స్ అనేది ఉన్నాయి ఇక్కడ. రెసిడ్యువల్ ఇన్కమ్ తరతరాలు 3 తరాలు హ్యాపీగా ఉండొచ్చు. మరి ఈ యొక్క బ్రోంజ్ డైరెక్టర్ లెవెల్కి వస్తాయి ఇవన్నీ. సో మరి ఈ బ్రోంజ్ మనం 4500 పీవీతో కూడా చేసుకోవచ్చు సింగిల్ మంత్ లో. అంటే 1000 పాయింట్లు మనకు తగ్గుతాయి సింగిల్ మంత్ లో. ఫాస్ట్ ట్రాక్ డైరెక్టర్ అంటారు.
అదే మనం ఇప్పుడు డబుల్ పీవీ ఆఫర్ ఉంది. 27వ తారీఖు లోపు మీరు చేస్తే 2250 పీవీలు చేస్తే ఆటోమేటిక్గా డబుల్ పీవీలు అవుతాయి. మీకు 4500 పీవీల్లో మీరు బ్రోంజ్ డైరెక్టర్ అవుతారు. చాలా ఈజీ. మనీ పరంగా చూసుకున్నా చాలా తక్కువ, చాలా తక్కువ. సో నేనేం చెప్తున్నాను అని అంటే, మనం కెరియర్లో సక్సెస్ఫుల్ అవ్వడానికి ఒక మంచి అద్భుతమైన కెరియర్ కోసం 10th, inter, డిగ్రీలు, బీటెక్లు, స్కిల్స్ రకరకాలు నేర్చుకుంటున్నాం. ఎన్నో సంవత్సరాలు ఎన్నో డబ్బులు కేటాయించి ఇక్కడ మన ఇంట్లో ప్రోడక్ట్, ఇంట్లో వాడుకునే ప్రోడక్ట్ బయట కొనుక్కునేది ఇక్కడ మనం తీసుకొని ఒక 5-10 మందికి మనం దీన్ని షేర్ చేస్తే ఈ 2250 పీవీలు కంప్లీట్ అయిపోతాయి. Very easy. కాబట్టి దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. దీన్ని మీరు అనుకుంటే కంప్లీట్ చేయొచ్చు. కెరీర్ సూపర్గా ఉంటుంది. ఇందులో కెరీర్ సూపర్గా ఉంటుంది. యూట్యూబ్లో కొట్టండి, మీకు వస్తుంది. సో చూడండి, అదేవిధంగా క్రౌన్ డైరెక్టర్ వెస్టీజ్లో ఒక మంచి లెవెల్ అన్ని ఇన్కమ్స్ తీసుకోవడానికి ఈ క్రౌన్ డైరెక్టర్ మనం కంప్లీట్ చేస్తే ఆల్మోస్ట్ అన్ని ఇన్కమ్స్ మనకు వస్తాయి. సో చూసుకోండి, 1 2 3 4 5 6 ఆరుగురు వ్యక్తుల్ని మన ఆధ్వర్యంలో, మన టీంలో, మన జతలో ఇందాక మనం మాట్లాడుకున్న bronze director, fast track bronze director అనేది 2250 పీవీలు ఈ 27వ తారీఖు లోపు చేస్తే మనం డబుల్ పీవీలో ఆటోమేటిక్గా 4500 పీవీలు అయిపోతే డైరెక్టర్ అయిపోతారు మన డౌన్లో. అట్లా 6 మందిని చూడండి, రోజు ఒకరిని ఈ రోజు నుంచి మీరు ప్లాన్ చేసుకున్న ఆరుగురిని మీరు డైరెక్టర్స్ చేయడం వల్ల మీ డౌన్లో మీరు క్రౌన్ డైరెక్టర్ అవుతారు. మీరు క్రౌన్ డైరెక్టర్ ఎప్పుడైతే అయ్యారో, ఇది మీరు 3 మంత్స్ మెయింటైన్ చేసుకుంటే, అంటే ఈ మంత్ మార్చ్, ఏప్రిల్, మే, ఈ 3 మంత్స్ మీరు మెయింటైన్ చేసుకున్నట్లయితే మీకు life long car fund, house fund అన్ని రకాల ఇన్కమ్స్ వస్తాయి. Car fund, house fund, travel fund అన్ని ఒక రేంజ్ లో ఉంటుంది ఇన్కమ్. సో ఇది నేను నా యొక్క సొంత ఎక్స్పీరియన్స్ తో చెప్పేది ఏంటి అంటే, ఇది ఒక మంచి టైం, మంచి టైం, ఇంతకంటే మంచి టైం లేదనే చెప్తాను నేనైతే. సో నేను ఇందులో ఫండ్స్ కావచ్చు, ఇన్కమ్స్ కావచ్చు తీసుకోవడానికి నాకు ఒక 2 to 3 years time పట్టింది. కార్ తీసుకోవడానికి 2.5 సంవత్సరాలు పట్టింది. మొన్న రీసెంట్గా UCD అయ్యాను, 5 years, almost 5.5 years పట్టింది. కానీ మీకేంటి అని అంటే, ఇప్పుడు కంపెనీ పెడుతున్న ఆఫర్స్ కావచ్చు, ఇప్పుడు వచ్చిన ప్రోడక్ట్స్ కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి మార్కెట్ వాల్యూ కావచ్చు, వీటన్నిటిని మనం ఈ క్రైటీరియాస్ అన్ని తీసుకొని చూసుకున్నట్టయితే మీరు ఈజీగా సక్సెస్ కావచ్చు. Dead easy. 27వ తారీఖు లోపు మీరు క్రౌన్ డైరెక్టర్ కంప్లీట్ చేసుకుంటే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి టీం ఏర్పడుతుంది. మనం వర్క్ చేసుకుంటున్నాం, ఎలాగో బయట వర్క్ చేస్తున్నాం, ఆ వర్క్ ఏదో ఇక్కడ చేసుకుంటే ఆరోగ్యం, ఆదాయం, ఇంతకంటే ఏమీ అవసరం లేదు. సో ఇది చేయడం చాలా ఈజీ, మీరు బుర్ర బద్దలు కొట్టుకోవాల్సిన పని లేదు. నిత్యావసరాలు బయట కొనేది ఇక్కడ కొనుక్కోండి అంతే. నిత్యావసరాలు బయట కొనుక్కుంటున్నారు, క్వాలిటీ లేని ప్రోడక్ట్ కొనుక్కుంటున్నారు, మనం క్వాలిటీ ప్రోడక్ట్, ఇది డైరెక్ట్ సెల్లింగ్.
మన గవర్నమెంట్ నుంచి అన్ని రకాల పర్మిషన్స్ ఉన్నాయి. మీరు నాతో కూర్చుంటే చెప్తాం మనం ఎటువంటి కంపెనీలో ఉన్నాం, ఎటువంటి సెక్టార్లో మనం పనిచేస్తున్నాం, భవిష్యత్తులో ఎంత రాకింగ్ చేయబోతుంది. మరి వాళ్ళ సక్సెస్ చూస్తూ మనం ఉండిపోదామా, మనం ఆ సక్సెస్ లో భాగం అయిదామని మీరే ఆలోచన చేసుకోండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మాక్సిమం క్రౌన్ డైరెక్టర్ని ప్లాన్ చేసుకోండి 100%. కుదిరిన పక్షాన బ్రోంజ్, కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో బ్రోంజ్ డైరెక్టర్ చాలా ఈజీ. 2250 పీవీలు చేసుకుంటే బ్రోంజ్. సో 27వ తారీఖు దాకా మనకి టైం ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని యూజ్ చేసుకోండి, ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేసుకోండి. నా వంతు నేను మీకు ఎటువంటి సపోర్ట్ టీం పరంగా, మీటింగ్ పరంగా దీని గురించి నాలెడ్జ్ ఇవ్వడానికి, అవేర్నెస్ ఇవ్వడానికి, రెసిడ్యువల్ ఇన్కమ్ అంటే ఏంటి, రాయల్టీ ఇన్కమ్ అంటే ఏంటి, వెస్టీజ్ ప్రొడక్ట్ ఏంటి, హెల్త్ ఏంటి, వెల్త్ ఏంటి, సో ఈ విధంగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి రెడీ. మళ్ళొకసారి మనం గుర్తు చేసుకుందాం, ఒక నిమిషం నిర్లక్ష్యం చేయడం వలన కోల్పోయిన అవకాశం ఒక దశాబ్దం వేచి ఉన్న దక్కకపోవచ్చు. ఫ్రెండ్స్, ఇది మీకు పదే పదే వెస్టీజ్ మిమ్మల్ని టచ్ చేస్తుందంటే మీరు దాన్ని రిసీవ్ చేసుకోకపోతే ఎక్కువ రోజులైతే మిమ్మల్ని టచ్ చేయదు, గుర్తుపెట్టుకోండి. సో ఈరోజు నాకు టైం ఉంది, నేను వీడియో చేస్తున్నా, రేపు టైం లేకపోవచ్చు, ఈ ఇన్ఫర్మేషన్ మీకు అందకపోవచ్చు. కాబట్టి నిర్లక్ష్యం చేయొద్దు, మిమ్మల్ని మీరు నమ్మండి, మిమ్మల్ని మీరు బిలీవ్ చేయండి. మాలాగా మీరు కూడా సక్సెస్ అవుతారు. మాకేమి ఎక్స్ట్రా చేతులు లేవు, కాళ్ళు లేవు, మీలాగానే ఒక మైండ్, ఒకటే బ్రెయిన్. సో మీలాగా నాలాగా మీరు మాట్లాడగలుగుతారు. సో ఇందులో ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ సక్సెస్ అవుతున్నారు, మనం ఎందుకు అవ్వలేం? ఒకసారి ఆలోచన చేయండి. సో మనతో పాటు 10 మందిని కూడా మనం ముందుకు తీసుకెళ్ళొచ్చు. సో జాబ్ అనేది ఎంత పెద్ద జాబ్ అయినా అది బానిసత్వమే. ఇది మనం సెల్ ఫోన్లో మనం చూస్తూనే ఉంటాం. సో ఉద్యోగం ఎంత పెద్దదైనా అది బానిసత్వమే, వ్యాపారం ఎంత చిన్నదైనా సొంత వ్యాపారం అనేది మనం హ్యాపీగా లీడ్ చేసుకోవచ్చు. సో దాంట్లో భాగంగానే ఇది మనతో పాటు 10 మందిని మనం ఆనందంగా ఉంచి మనం జాబ్ని వెతుక్కోవడం కాదు, జాబులు ఇవ్వచ్చు. మనం బిఏ జాబ్ క్రియేటర్ అంటారు కదా, నేనైతే హ్యాపీగా చెప్పుకుంటే ఈ రోజు నా టీం 50,000 మంది పైన ఉంది. సో దీంట్లో ఎంతో మంది కార్ అచీవర్స్ ఉన్నారు, ఇన్కమ్ అచీవర్స్ ఉన్నారు, వాళ్ళ లైఫ్ హ్యాపీగా లీడ్ చేసే వాళ్ళు ఉన్నారు, ఎంతో మంది హెల్త్ ఇష్యూస్ సాల్వ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఎంతో మంది బంగారు భవిష్యత్తు కోసం వర్క్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇంతకంటే ఏం కావాలి? మనందరం కలిసి చురుగ్గా పని చేద్దాం, పని చేసి అందరం కూడా సక్సెస్ అవుదాం. సో మనందరం కూడా నమ్మితే 100% సక్సెస్ అవుతాం. ఆశ, శ్వాస, ధ్యాస వెస్టీజ్ గా పెట్టుకొని చేస్తున్నా నేనైతే. నేను ఇందులో ఫుల్ టైమర్ని. నా పేరు శ్రీకాంత్ సాగర్, నేను యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ లెవెల్లో ఉన్నా. సో నా యొక్క గోల్ ఏంటి అని అంటే మన యొక్క టీమ్ యాక్టివ్ టీమ్. ఈ యొక్క యాక్టివ్ టీమ్ ఏంటి అంటే ఈరోజు గరీబ్ రథ్ లాంటిది. అంటే ఆమ్ ఆద్మీ పీపుల్, ఎవరైతే పేద మధ్యతరగతి వాళ్ళు, బిలో పూర్, బిలో పావర్టీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి లైఫ్ లో 100% మంచి ఇన్కమ్, మంచి కారు, వాళ్ళకి లగ్జరీ లైఫ్ ఇవ్వాలనేది నా యొక్క కోరిక. సో డబ్బున్నోడు ఎలాగైనా ఎదుగుతాడు, సో మనలాంటి ఆమ్ ఆద్మీ పీపుల్ ఎవరైతే క్వాలిఫికేషన్ లేక టాలెంట్ ఉండి బయట ఎక్కడో చితికిపోతున్నారో జాబుల్లో, చిన్న చిన్న జాబుల్లో జీవితాన్ని తాకట్టు పెడుతున్నారో, సో వాళ్ళందరికీ కూడా మనం మంచి లైఫ్, బెటర్ లైఫ్ ఇవ్వాలనేదే నా యొక్క గోల్. సో నాలాంటి వాడికి గాడ్ సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. సో నాతో కలిసి మీరు కూడా జర్నీ చేయండి. సో ఈ యొక్క ఆపర్చునిటీ మీరు వినటానికి నేను ఫీల్ అయ్యే విషయం ఏంటి అని అంటే, 100% మనం గాడ్ని బిలీవ్ చేయాలి. సో దానివల్లే మనకి వెస్టీజ్ అనేది తెలిసింది అనుకుంటా నేనైతే. సో మనకు మరి ఈ కంపెనీ ద్వారా గౌతమ్ బాలి గారు, దీపక్ సూద్ గారు, కన్వర్ సారు, ఆ త్రిమూర్తులు. సో మనకు ఈ యొక్క వీడియో విన్న ప్రతి ఒక్కరికి కూడా నమ్మండి, ట్రస్ట్. నమ్మితే ఈ రోజు వెస్టీజ్ కంపెనీ తనను తాను నమ్ముకొని ఈ రోజు 20 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంటుంది. సో మనం కూడా అందరం కూడా క్రౌన్ డైరెక్టర్ అయ్యి, మనల్ని మనం నమ్మి క్రౌన్ డైరెక్టర్ అయ్యి ఆ దేవుడి మీద భారం వేసి ముందుకెళ్దాం. అందరం కూడా సక్సెస్ అవ్వచ్చు. జూన్ 2 మన కంపెనీ ఆవిర్భావ దినోత్సవం V20 celebrations లో మనం కూడా భాగం అవుదాం. మీరు క్రౌన్ అవుతాం, మీకు గౌతమ్ బాలి గారు హానరింగ్ చేస్తారు ఢిల్లీలో. సో మరి మనందరం కూడా మీరు ఈ యొక్క వీడియో విని మనందరం కూడా ఢిల్లీలో హానరింగ్ చేయించుకోవాలని కోరుకుంటూ, మీరు మీ ఫ్యామిలీ హ్యాపీగా, హెల్దీగా, అష్ట ఐశ్వర్యాలు, ఆయుర్ ఆరోగ్యాలతో ఎప్పుడు హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మీ శ్రీకాంత్ సాగర్. Thank you.